నీకున్న శ్రమలో, కష్టంలో నీకు గుర్తుకు రావాల్సిన మాట మీకా రాసిన గ్రంథము 7వ అధ్యాయం 8వ వచన భాగం. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఏం చేయబోతున్నాడంట మన దేవుడు? మన ప్రార్థన ఆలకించే దేవుడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. ఒకవేళ నీ మీద అనేకులు కుట్రలు పన్నుతున్నారేమో, నిన్ను కూల్చివేయాలని చూస్తున్నారేమో, నిన్ను అణిచివేయాలని, నిన్ను అవమానపరచాలని, నిన్ను గాయపరచాలని, నీ భర్త కావచ్చు, నీ కుటుంబంలో సభ్యులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువర్గం కావచ్చు, నీ రక్త సంబంధులే కావచ్చు, నీవు వారితో ఈ మాట ధైర్యంగా చెప్పు, నా దేవుడు నా ప్రార్థన వినబోతున్నాడు. నా శత్రువా, నా మీద నువ్వు అతిశయపడొద్దు, నీకు ఓటమి కాని విజయం లేదు. దావీదు జీవితంలో కూడా గొలియాతు మీద విజయాన్ని ఇచ్చిన దేవుడు నీకు కూడా విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, God bless you.